నమస్తే, నేను మీ సతీష్. దొరికినంత దోచేయి, జగన్ రివేంజ్ స్టార్ట్. ఇది ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి విధానాలపైన వెల్లువెత్తున్నటువంటి విమర్శలు. మరి ఏమిటి అసలు ఈ విమర్శలు వెనకాతలు ఉన్నటువంటి అసలు కథ ఏమిటి? దోచేయటం ఇప్పుడు ఎలాగ దోచేయగలుగుతాడు జగన్మోహన్ రెడ్డి? సరే, గడిచిన ఐదేళ్లు అధికారంలో ఉన్నాడు కాబట్టి దోచేశాడు. అంతకుముందు చూస్తే తన తండ్రి అధికారంలో ఉన్నప్పుడు తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచేశాడు. కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు కదా, ఆయన చేతిలో ఎలాంటి పవర్స్ లేవు కదా, ఇప్పుడు ఎలా దోచేయగలుగుతాడు అనేటువంటి అనుమానాలు కొంతమందికి కలగచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎవరైనా కూడా అంటే సహజంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి అనే అంశం పక్కన పెడితే రాజకీయాల్లోకి వచ్చేది ఎవరైనా కూడా ఒక ఎమ్మెల్యేగానో ఒక పదవి పొందాలనో, ఆ తర్వాత అధికారాన్ని అనుభవించాలని, లేదా తమ చేతుల్లో ఉన్నటువంటి అధికారంతో ఏదైనా సమాజానికి సేవ చేయటం, ప్రజలకు ఏదైనా కూడా కొంత ఉపయోగపడేటువంటి పనులు చేయడం, దాని ద్వారా ప్రజల ద్వారా నుంచి మన్ననలు పొందడం, తద్వారా దీర్ఘకాలం ఆ పదవిలోనో లేదా అధికారాన్నో అనుభవించవచ్చు. రేపటి రోజున చరిత్రలో కూడా ఇదిగో ఫలానా నాయకుడు ఫలానా మంచి చేశాడు అని చెప్పుకోవాలి, వాళ్ళకు ఒక గుర్తింపు ఉండాలి, ఆ గుర్తింపు చిరస్థాయిగా నిలిచిపోవాలి అని చెప్పి రాజకీయాల్లోకి వచ్చేటువంటి వాళ్ళు సహజంగా సేవ చేయాలనేటువంటి భావంతో, అలాగే ఒక కొత్త మార్పులు తేవాలి, మన చుట్టూ ఉన్నటువంటి సమాజం బాగుండాలి, బాగుపడాలి, ఆ బాగుపరచడంలో మన పాత్ర ఉండాలి అనేటువంటి అలాంటి ఆలోచనలతో ఎవరైనా రాజకీయాల్లోకి వస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆలోచన అది కాదు. జగన్మోహన్ రెడ్డికి ఏదైనా కూడా వ్యాపారమే, ఏదైనా కూడా సంపాదనకి మార్గమే. అది వ్యాపారాలైనా కావచ్చు, రాజకీయమైనా కావచ్చు. రాజకీయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాపారంలాగే చూస్తాడు. అది ఇవాళ నేను కొత్తగా చెప్తుంది కాదు. రెండు వేల నాలుగులో తన తండ్రి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని వ్యాపారాన్ని రెండింటినీ కూడా ముడిపెడుతూ రాజకీయాన్ని కూడా వ్యాపారం ఎలా చేసేశాడు అనడానికి అప్పటి క్విడ్ ప్రోకో అందరికీ తెలుసు కదా. ఆ క్విడ్ ప్రోకోని రాష్ట్రానికే కాదు దేశానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తన తండ్రి చేతిలో అధికారం ఉంటే ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని తాను కొన్ని సంస్థలు నెలకొల్పి మధ్యలో ఉండేటువంటి వ్యక్తులకి ఎవరికైతే భూములు కావాలో, ఎవరికైతే గన్లు కావాలో వాళ్ళందరికీ అవి ప్రభుత్వం నుంచి ఇప్పించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు క్విట్ ప్రోకో మార్గంలో తన సంస్థల్లోకి పెట్టుబడుల కింద పెట్టించుకున్నాడు. క్విట్ ప్రోకోని పరిచయం చేసిందే జగన్మోహన్ రెడ్డి. రాజకీయాన్ని వ్యాపారంగా మార్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు సంపాదించాడు. అరే, తండ్రి అధికారంలో ఉంటేనే లక్ష కోట్లు సంపాదించాం, అదే అధికారం మన చేతుల్లో ఉంటే అని ఆలోచించినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి గడిచిన ఐదేళ్లు తాను అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని లక్షల కోట్లు ఏ రకంగా దోపిడీ చేశాడు అందరికీ తెలిసిందే కదా. ఒక్క మద్యం కుంభకోణం చాలు కదా. ఇప్పటి వరకు దాని లోతెంత అంటే సముద్రం లోతెంతో చెప్పలేనట్లుగానే మద్యం కుంభకోణం ఎంత జరిగింది అంటే చెప్పలేని ప్రశ్న, దానికి సమాధానం లేనటువంటి ప్రశ్న. అలా అధికారంలో ఉన్న ఐదేళ్లు కూడా దోపిడీకి ల్యాండ్, శాండ్, మైన్, వైన్, ప్రభుత్వ భూములు తనఖాలు పెట్టడం, అప్పులు తేవటం, ఆ ప్రతి మంగళవారం వెళ్ళి ఆర్బీఐ దగ్గర కూర్చుని నుంచుని అప్పులు తెచ్చుకుని ఏ రకంగా దోపిడీ చేశాడు అనేటువంటిది అందరికీ తెలుసు. దాని పర్యవసానం మొన్నటి ఎన్నికల్లో మనం చూసాం, పదకొండు స్థానాలకి పతనం అయిపోయాడు. అయితే ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి మరి ఆ ధనదాహం ఉంటుంది కదా, ఆ ధనదాహం ఆయనకు తీరలేదు. అందుకని చెప్పి కొత్త దోపిడీలకి తెరలేపాడట. ఇదే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. మరి ఏ రకమైనటువంటి దోపిడీలు చేస్తా ఉన్నాడు అంటే, మొన్న మనం చూసాం, ఆయన పులివెందులకు వెళ్ళాడు. పులివెందులకు వెళ్ళినప్పుడు అరే ఎక్కడా ఏ రాజకీయ నాయకుడిని మనం చూసి ఉన్నాం, ఒక ఎమ్మెల్యే, ఒక మాజీ ముఖ్యమంత్రి, పోనీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లేదా ప్రధానమంత్రి స్థాయి వ్యక్తిలో పెద్ద పెద్ద నాయకులు ఎవరైనా కూడా మన రాష్ట్రానికో లేదా ఏదైనా కార్యక్రమానికి హాజరైతే వాళ్ళ కార్యక్రమాలకు వెళ్ళేటువంటి వాళ్ళకి విఐపి పాసులను, విఐపి గేట్లను పెడతారు. లేదా సహజంగా విఐపి అనేటువంటి పాసులు అనేటువంటిది సినిమా ఫంక్షన్లకి, ప్రీ రిలీజ్ ఈవెంట్లకి, లేదంటే కనుక ఆడియో లాంచ్ ఫంక్షన్లకి, ఇలాంటి వాటికి విఐపి పాసులు అని చెప్పి, లేదంటే నార్మల్ పాసులు అని చెప్పి ఇలాంటివి ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి తన సొంత నియోజకవర్గంలో తన క్యాంప్ కార్యాలయంలో ఆ నియోజకవర్గ ప్రజల్ని, అక్కడ నాయకుల్ని కలవడానికి కూడా విఐపి పాసులు పెట్టాడు. ఆ పాసులకు కూడా డబ్బులు కలెక్ట్ చేశాడు అని చెప్పేసి కొన్ని విమర్శలు వచ్చినాయి. అవి ఎంతవరకు వాస్తవం తెలియదు కానీ ఐదు వేల రూపాయలు ఎంతో టికెట్ కట్ట ఆ విఐపి పాస్ కావాలి అని అంటే జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయనతో రెండు నిమిషాలు మూడు నిమిషాలు మాట్లాడడానికి కుదురుతుందట. ఆ ప్రశాంతంగా ఏకాంతంగా ఆయనతో మాట్లాడడానికో లేదంటే ఆయనతో ఐదు నిమిషాలు గడిపేటువంటి అవకాశం వస్తుందనో ఐదు వేల రూపాయలు టికెట్కి పెట్టాడు ఆ విఐపి పాస్కి అని చెప్పేసి అని ఆ రకమైనటువంటి విమర్శలు కూడా నేనేదో కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో వాటిలో చూశాను. అందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు కానీ ఎక్కడా కూడా కనీ విని ఎరుగం ఏ రాజకీయ నాయకుడు, అందులోనూ ముఖ్యంగా ఒక ఎమ్మెల్యే తన నియోజకవర్గ ప్రజల్ని, తన కార్యకర్తల్ని, తన నాయకుల్ని కలవడానికి విఐపి పాసులు పెట్టుకోవడం అంటే అది జగన్మోహన్ రెడ్డికే చెల్లింది. ఇదొక రకమైనటువంటి దోపిడీ అయితే ఇప్పుడు ఇంకో కొత్త విధానానికి జగన్మోహన్ రెడ్డి తెరలేపాడు. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి దోపిడీ చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి దోచేస్తున్నాడు అనేటువంటి ఎందుకు ఆ అభిప్రాయం ఎందుకు కలుగుతా ఉంది అనేటువంటి భావన కొంతమందిలో ఉండొచ్చు. కానీ ఎస్, జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ప్రజల మీద కక్ష కట్టాడు. ఆ కక్ష ఎప్పటి నుంచి? మొన్నటి ఎన్నికల్లో తాను ఓటమి చెందినప్పటి నుంచి కూడా ఒక కక్ష కట్టాడు. ఆ కక్ష కట్టి ఈ రోజున కొత్త తరహా దోపిడీకి కూడా తెరలేపాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి అంత కక్ష కట్టినట్లుగా జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమిటి, ఆయన కక్ష కట్టాడు అనడానికి సాక్ష్యాలు ఏమిటి అని చూస్తే, మొన్నటి ఎన్నికల ఫలితాల తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. అదే రోజు రాత్రి, ఫలితాలు వెలువడినటువంటి రోజు రాత్రి ఆ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు విని ఆ తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దోపిడీ ఏమిటనేటువంటిది కూడా మరొకసారి క్లుప్తంగా విశ్లేషించుకుందాం.
చూసిన ఫలితాలు, జరిగిన పరిస్థితులు చూస్తే నిజంగా ఆశ్చర్యంగా కూడా ఉన్నాయి. ఊహించను కూడా ఊహించలేదు ఇలా జరుగుతుందని, ఇలా వస్తాయని కూడా. బట్ ఎస్, అమ్మఒడి అందుకున్న యాభై మూడు లక్షల మంది తల్లులకు మంచి చేసినాం, పిల్లలు బాగుండాలి, వాళ్ళ చదువులు బాగుండాలని తాపత్రయపడుతూ అడుగులు వేసాం. మరి అక్క చెల్లెమ్మల ఓట్లు ఏమయ్యాయో తెలీదు. అరవై ఆరు లక్షల మంది అవ్వాతాతలకు, వితంతులకు, వికలాంగులకు గతంలో ఎప్పుడు జరగని విధంగా మంచి చేసి వారి కష్టాల్లో తోడుగా ఉంటూ, వారి కష్టాన్ని అర్థం చేసుకుంటూ, వారి ఇంటికి పంపించే వ్యవస్థను సైతం తీసుకొస్తూ, గతంలో మా ప్రభుత్వం అధికారం లేక రాకమునుపు ఇస్తా ఉన్న చాలీ చాలని పెన్షన్ నుంచి ఎంతో మంచి చేస్తూ అడుగులు వేసినా కూడా ఆ అవ్వాతాతలు చూపిన ఆప్యాయత ఏమైందో కూడా తెలియడం లేదు. దాదాపుగా కోటి ఐదు లక్షల మందికి పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు మంచి జరిగిస్తూ, వారి కష్టాలనే మా కష్టాలుగా భావిస్తూ, ఇచ్చిన ఏ మాట తప్పకుండా అన్ని రకాలుగా వాళ్ళకు అండగా ఉంటూ ఆసరాతో తోడుగా ఉన్నాం, సున్నా వడ్డీతో సైతం అండగా ఉన్నాం, చేయూత సైతం తోడుగా ఉంటూ నిలిచాం. మరి ఆ కోటి ఐదు లక్షల మంది అక్క చెల్లెమ్మల ప్రేమాభిమానాలు ఏమయ్యాయో తెలియవు.
ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇది జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. అరవై ఆరు లక్షల మంది అవ్వాతాతలు, ఒంటరి మహిళలు, వికలాంగులు వీళ్ళందరికీ బటన్ నొక్కా డబ్బులు వేశా, మరి వాళ్ళ ప్రేమలు ఆప్యాయతలు ఏమైనాయి అంటే వాళ్ళ ఓట్లు ఏమైనాయి? నేను ఐదేళ్ల పాటు మీ ఓట్లు కొనుక్కున్నాను కదా, ఐదేళ్ల పాటు డబ్బులు ఇచ్చింది దేనికి? ఈ ఓట్లు కొనుక్కోవడానికే. ఆ ఓట్లు ఎందుకు వేయలేదు, ఎక్కడికి పోయినాయి? అలాగే యాభై మూడు లక్షల మంది తల్లులకి అమ్మఒడి పేరుతోటి పదమూడు వేల రూపాయలు ఏటా వేసుకుంటూ వచ్చాను కదా, మరి ఆ యాభై మూడు లక్షల ఓట్లు ఎక్కడికి పోయినాయి, ఎందుకు నాకు పడలేదు? కోటి ఐదు లక్షల మంది మహిళలకి, ముఖ్యంగా ఈ ఆసరా అని చెప్పో లేదంటే గనక పొదుపు సంఘాలని చెప్పి వీళ్ళందరికీ కూడా డబ్బులు వేశాను కదా, ఐదేళ్ల పాటు మీ ఓటు కొనుక్కోవడానికి అని చెప్పి నేను ఏటా డబ్బులు వేస్తానే ఉన్నా, ఆ డబ్బులన్నీ ఏమైనాయి, తీసుకున్న వాళ్ళు నాకు ఓట్లు ఎందుకు వేయలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దాదాపు ఏడ్చినంత పని చేశాడు. ఇక ఏడాది నుంచి ఇదిగో కళ్ళు మూసుకుని తెరిస్తే ఎన్నికలు వచ్చేస్తాయి, కళ్ళు మూసుకుని తెరిస్తే ఎన్నికలు వచ్చేస్తాయి అని చెప్పేసి అని ఆ పార్టీ నాయకులకి ఏదో చెప్పుకుంటూ వస్తా ఉన్నాడు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆ ఎవరెవరికైతే గనక మరి ఆ లబ్ధిదారులుగా గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి దగ్గర సంక్షేమ పథకాలు పొందారు అని చెప్పి ఆయన భావిస్తా ఉన్నాడో, ఆయన ఏదో తన జేబులోంచి ఇచ్చినటువంటి డబ్బుల్లాగా ఇప్పుడు ఆ ఓట్లన్నీ తనకి పడలేదు, తాను పదకొండు స్థానాలకి మాత్రమే పతనమయ్యాం కాబట్టి కొత్త తరహా దోపిడీకి అయితే తెరలేపాడు. అందులో భాగమే ఆ విఐపి పాసులు పెట్టడం పులివెందుల నియోజకవర్గం. అది మొన్న మనం ఏదైనా ప్రభుత్వం గనక ఏదైనా కార్యక్రమం స్టార్ట్ చేసినప్పుడు దాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద ఓ జిల్లాలో దాన్ని అమలు చేస్తారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఈ విఐపి పాసులు అనేటువంటిది పైలట్ ప్రాజెక్ట్ కింద పులివెందుల్లోనే మొదలుపెట్టాడు అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. అందుకే మొన్న పులివెందులకు వెళ్ళాడు, ఎన్నికల ఎన్నికల్లో ప్రచారానికి వెళ్ళా, జెడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగితే. కానీ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత తనకి డిపాజిట్లు కూడా రాకపోయిన తర్వాత మొన్న వెళ్ళాడు, విఐపి పాసులు పెట్టాడు. ఆ విఐపి పాసులకి ఎంతో కలెక్ట్ చేశారట. ఇప్పుడు ఇవి చాలదన్నట్టుగా ఎలాగైనా కూడా నా దగ్గర ఐదేళ్ల పాటు వాళ్ళు డబ్బులు తీసుకున్నారు, బటన్ నొక్కి నేను వాళ్ళకి డబ్బులు వేశాను, కానీ వాళ్ళు నాకు ఓట్లుకి బటన్ నొక్కలేదు కదా, అందుకని నా డబ్బులు నాకు ఇప్పుడు వెనక్కి కావాలి అనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఈ విఐపి పాసులు ఇంకో తరహా దోపిడీకి కూడా తెరలేపాడు, ఇంకో మోసానికి తెరలేపాడు. అది కూడా దాన్ని కూడా ఎలా చేసుకున్నాడు అంటే ప్రజలకు ఉండేటువంటి బలహీనతలు లేదంటే వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని దోపిడీ చేయడానికి ఒక కొత్త విధానాన్ని అయితే కనుక జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టాడు. ఆ విధానం ఏమిటనేటువంటిది కూడా ఒకసారి చూద్దాం. ఇది చూస్తా ఉన్నాం కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి టెలిగ్రామ్లో ఉన్నటువంటి వాళ్ళ అఫీషియల్ పేజ్ అనమాట. అందులో నేను మామూలుగా మనం స్క్రోల్ చేస్తూ ఉంటే నాకు కనిపించింది ఏమిటయ్యా ఇది అంటే, పేద విద్యార్థులందరూ మూడు వేల రూపాయలు పెట్టుబడి పెట్టండి, నలభై ఐదు నిమిషాలు వేచి ఉండి పద్దెనిమిది వేల రూపాయలు పొందండి, పోస్ట్ని వీక్షించి ఇప్పుడే దానికి సబ్స్క్రైబ్ అవ్వండి. అంటే మనం కొన్ని చూస్తూ ఉంటాం బెట్టింగ్ యాప్స్ అని, లేదంటే గేమ్స్ మధ్యలో కొన్ని అడ్వర్టైజ్మెంట్లు వస్తూ ఉంటాయి. ఆ అడ్వర్టైజ్మెంట్లు ఏమిటి అంటే, ఇదిగో మీరు ఫలానా గేమ్లు ఆ గేమింగ్ యాప్లోకి వెళ్తే మీకు ఈజీగా డబ్బులు సంపాదించవచ్చు, మీకు ఈజీగా మనీ రావాలనుకుంటున్నారా, తొందరగా హై రిటర్న్స్ రావాలనుకుంటున్నారా, ఇదిగో ఇలా ఇందులో పెట్టుబడి పెట్టండి, లేదా ఈ గేమ్ ఆడండి అని చెప్పేసి అని కొన్ని యాడ్లు వస్తూ ఉంటాయి. అదే తరహాలో వైసీపీ అఫీషియల్ పేజ్లో, అది కూడా టెలిగ్రామ్, ఇదైతే కనుక పెద్ద ఎత్తున అనుమానాలు రావు అనేటువంటి ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి చూశారు కదా, పేద విద్యార్థులందరూ మూడు వేల రూపాయలు పెట్టుబడి పెట్టండి, నలభై ఐదు నిమిషాలు వేచి ఉండి పద్దెనిమిది వేల రూపాయలు పొందండి. అంత ఈజీ అండి. మూడు వేల రూపాయలు పెట్టుబడి కింద పెడితే నలభై ఐదు నిమిషాల్లో ఆ మూడు వేలు పద్దెనిమిది వేలు అయిపోతాయా? ఇదేదో జులై సినిమాలో అల్లు అర్జున్ చెప్తాడు, పాతిక వేలు ఇస్తే గంటలో లక్ష రూపాయలు చేసి చూపిస్తా అని చెప్పి. అలాగ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఇంకా ఇప్పటికీ కూడా కొంత గ్రామీణ ప్రాంతాల్లోనూ లేదంటే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభిమానులుగా జగన్మోహన్ రెడ్డిని అభిమానించేటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఓట్లు కూడా నాకు పడలేదని జగన్మోహన్ రెడ్డి భావనలో ఉన్నాడు, అందుకే పదకొండు స్థానాలకు పతనమయ్యాను అని చెప్పేసి అని. వాళ్ళ తాలూకు అమాయకత్వాన్ని, అంటే అమ్మఒడి వేశాను కదా, మరి ఆ తల్లులు ఓట్లు నాకు పడలేదు కదా, ఆ తల్లుల దగ్గర నుంచి మళ్ళీ ఆ డబ్బులు ముక్కు పిండి వసూలు చెయ్యాలి, లేదంటే కనుక పిల్లలకి ఫీ రియంబర్స్మెంట్ కింద డబ్బులు వేసాను అని చెప్పి చూపించుకుంటా వచ్చాను కదా, వాళ్ళ ఓట్లు నాకు పడలేదు కదా, అందుకని వాళ్ళని కూడా ఎలాగైనా సరే మెడ పట్టి వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇచ్చిన డబ్బులు మళ్ళీ నేను వసూలు చేయాలి అని చెప్పి వాళ్ళలో ఉండేటువంటి అమాయకత్వాన్ని, లేదంటే కనుక ఎవరో ఒకళ్ళు కొంతమంది అయినా సరే ఓ వంద మందిలో ఇద్దరు చూసినా కూడా ఆరు వేల రూపాయలు వస్తాయి కదా ఈ రకంగా పెట్టుబడి పెడితే. అట్లా జగన్మోహన్ రెడ్డి ఒక క్యాల్కులేషన్ వేసుకుని ఏదైతే సంక్షేమ పథకాల పేరుతోటి ప్రజలకి డబ్బులు ఇచ్చామో ఆ డబ్బులన్నీ కూడా ఇప్పుడు రాబట్టాలి అనే ఆలోచనతోటి ఈ రకమైనటువంటి ఈ యాడ్ల పేరుతోటి వాళ్ళ అఫీషియల్ పేజ్లో ఇవి పెట్టించి ఎంతో కొంతమంది లక్షలో ఒక వెయ్యి మంది చూసినా ఆ వెయ్యి మంది మూడేసి వేలు దానికి పెట్టుబడి పెట్టినా కూడా చక్కగా మూడు లక్షలు ముప్పై లక్షలు డబ్బులు అయితే మనకు వస్తాయి కదా. ఈ రకంగా నాకు ఓట్లు వేయలేదు కాబట్టి వాళ్ళ మీద కక్ష సాధించాలి. కక్ష సాధించడం అంటే ఏమిటి, నేను ఏదైతే బటన్ నొక్కి వాళ్ళకి డబ్బులు ఇచ్చానో ఆ డబ్బులు వెనక్కి తీసుకోవాలి అని చెప్పి ఇలాంటివి పెడతా ఉన్నాడు. దీన్ని కూడా నేను ఏంటా అసలు ఈ పోస్ట్ చూద్దామని చెప్పి చూసా. ఆ పోస్ట్ కూడా దానికి తాత్పర్యం చూడండి. ఆ పోస్ట్లో వ్యూ పోస్ట్ అని ఉంది కదా, ఆ వ్యూ పోస్ట్ అనేది కొట్టంగానే పేద విద్యార్థులందరూ అని చెప్పేసి అని ఇంకో పేజ్ స్టార్ట్ అవుతుంది. ఆ పేజీలో ఇదంతా వస్తుంది అనమాట. పేద విద్యార్థులందరూ మూడు వేలు పెట్టుబడి పెట్టండి, డబ్బు అవసరమైన ఏ విద్యార్థి అయినా మీ సహాయ ఛానల్లో చేరవచ్చు, కనీసం మూడు వేలు లేదా ఐదు వేలు పెట్టుబడి పెట్టడం ద్వారా చూడండి అని చెప్పేసి అని ఇప్పుడే చేరండి, విద్యార్థులందరూ క్రింద ఇవ్వబడిన లింక్ పై క్లిక్ చేయడం ద్వారా ఛానల్లో చేరండి అని చెప్పేసి అని ఈ రకంగా పెడతారనమాట. ఇందులో మళ్ళీ వ్యూ గ్రూప్, జాయిన్ గ్రూప్ అని చెప్పేసి ఉంటుంది. ఆ లింక్ ప్రెస్ చేయగానే ఆ లింక్ ఎక్కడికి వెళ్తుంది, ఇదిగో ఈ రకంగా స్టూడెంట్ మనీ హెల్ప్ సెంటర్ అని చెప్పేసి అని ఈ పేజ్లోకి వెళ్తుంది. ఇందులోకి వెళ్ళిన తర్వాత ఇదిగో master trader help project official official అని చెప్పేసి అని స్టూడెంట్ మనీ హెల్ప్ అని చెప్పి ఒక యాప్ పెట్టడం, ఈ రకమైనటువంటి లింకులు తయారు చేసి వాటిని వాళ్ళ అఫీషియల్ పేజ్లో ఎంతో కొంతమంది హార్డ్ కోర్ ఉంటారు కదా, ఆ హార్డ్ కోర్ వాళ్ళు అరే ఇది మన గ్రూప్లో వచ్చింది అంటే వాస్తవమే కదా, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు మనకి ఫ్రీగా ఇచ్చాడు కదా పథకాలు అనేటువంటి ఆలోచనతో ఉన్నవాళ్ళు, లేదా ఇంకా జగన్మోహన్ రెడ్డిని అభిమానించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో కొంత వాళ్ళు వాళ్ళ అమాయకత్వం అనే అనుకోవాలి, బలహీనత అని కూడా కాదు, బలహీనతలు కూడా ఉంటాయి కొంతమందికి ఈజీ మనీ కావాలి అనే ఆలోచనలు ఉండేటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళ బలహీనతల్ని వాళ్ళకు ఉన్నటువంటి అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా ముఖ్యంగా అయితే పేద విద్యార్థుల్ని ఈ రోజున టార్గెట్ చేశాడు. మొన్నేమో నియోజకవర్గంలో ప్రజల్ని విఐపి పాసుల పేరుతోటి అక్కడ వాళ్ళని ముక్కుపుండి వసూలు చేశాడు. ఈ రోజున పేద విద్యార్థులు అరే నిజంగా మూడు వేల రూపాయలు పెట్టుబడి పెడితే పద్దెనిమిది వేలు వస్తాయేమో అనేటువంటి ఆశతో ఉండేటువంటి వాళ్ళు, ఎందుకంటే మనిషి అన్నవాడే ఆశాజీవి కదా, ఆ ఆశతో ఉన్న వాళ్ళని దాన్ని ఎన్కాష్ చేసుకోవాలి, వాళ్ళ బలహీనతల్ని వాళ్ళ అవసరాల్ని మనం వాడుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి ఒక కొత్త దోపిడీకైతే గనక తెరలేపినట్లుగా మరి దీనిపైన కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి ఏపీ రాజకీయ వర్గాల్లో. అయితే ఇదంతా కూడా ఏమిటి అంటే కాదేది కవితకు అనర్హం అన్నారు శ్రీశ్రీ గారు, కానీ కాదేది దోపిడీకి అనర్హం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ రకంగా ఒక కొత్త నిర్వచనాన్ని ఇస్తా ఉన్నాడు ఈ రకమైనటువంటి చర్యల ద్వారా అనేటువంటి అభిప్రాయం కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి తీర్చుకుంటున్నటువంటి ఈ రివెంజ్ పైన, ఈ కొత్త దోపిడీ పైన, దొరికినంతా దోచేయడానికి సిద్ధమైన జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.